భక్తాదులందరికీ విజ్ఞప్తి, రేపు 4వ తేదీ, జనవరి 4వ తేదీ శనివారం రోజు కళాంజలి కళ్యాణం రోజు గోదాదేవి మాత కళ్యాణం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ కార్యక్రమానికి అందరూ విచ్చేసి భగవంతుని కృపకు పాత్రలు కావాలని, వారి యొక్క ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ గోపూజ 7:30 గోపూజ, అది రాజంపేట ఇస్కాన్ వాళ్ళు వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. తులసి పూజ అవి. తర్వాత అందరూ ఆ కార్యక్రమానికి విచ్చేసి భగవంతుని యొక్క ఆశీర్వాదం పొందవాలని కోరుతున్నాం.
శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ ఆండాల్ భక్త సేవా సమితి ఆధ్వర్యంలో గోదాదేవి కళ్యాణం నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉంది. మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషం.
రంగనాథ పరబ్రహ్మణే నమః. రాజంపేట భక్తజనానికి తెలియజేయడం ఏమనగా, 2025వ సంవత్సరం నూతన సంవత్సరం తొలి నెల తొలి శనివారం సందర్భంగా ధనుర్మాసంలో గోదాదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం కాబట్టి శనివారం ఉదయం 8:30 గంటల నుంచి పూజా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. రాజంపేట బైపాస్ రోడ్డులో ఉన్నటువంటి కళాంజలి గార్డెన్స్లో శ్రీ ఆండాళ్ భక్త సేవా సమితి ఆధ్వర్యంలో తొలిగా కళ్యాణం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ కళ్యాణంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. 7:30 గంటలకు గోపూజ, తులసి పూజ, 8:30 గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం, 9:30 గంటలకి స్వామివారికి అమ్మవార్లకి ఎదుర్కోల మహోత్సవం, 10 గంటల 45 నిమిషముల నుండి కుంభలగ్నంలో శ్రీ గోదాదేవి మహాలక్ష్మి సమేత రంగనాథ స్వామి కళ్యాణం అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున రాజంపేట చుట్టుపక్కల భక్తాదులందరూ విచ్చేసి కళ్యాణం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.